Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి పనీర్ కర్రీ. ఈ పనీర్ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ పనీర్ కర్రీని రైస్లోకి అలానే రోటీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పనీర్ని తీసుకోండి. దీనిని ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు అనేవి మరీ పెద్దగా కాకుండా అలాగని మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని మ్యారినేట్ చేసుకోవడానికి దీనిలోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు కారంని కూడా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని వీటన్నింటిని కూడా పనీర్ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇలా మిక్సింగ్ చేసిన ఈ పనీర్ ముక్కల్ని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి 1 to 2 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న పనీర్ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. వీటిని ఒకవైపు కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకుండా ఇలా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇలా మంచి కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 2 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని తీసుకొని వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజులో ఉన్న టొమాటోల్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటిని లైట్గా మగ్గించండి. ఈ టొమాటో ముక్కలు అలాగే ఆనియన్స్ అనేవి లైట్గా మగ్గేంత వరకు మగ్గిస్తే సరిపోతుందండి. వీటిని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి 4 నుంచి 5 వరకు జీడిపప్పుల్ని కూడా వేసుకోండి. అలాగే ఒక లవంగంని అలాగే ఒక ఇలాచీని కూడా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. చూడండి, ఒక 2-3 నిమిషాల తర్వాత మనకి టొమాటో ముక్కలు అలాగే ఆనియన్స్ అనేవి ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లోకి 1 to 2 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక ఇలాచి, అలాగే 2 లవంగాలను కూడా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయండి. ఈ మసాలా దినుసులు అనేవి బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ పేస్ట్ని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేయండి. చూడండి, ఈ పేస్ట్ అనేది ఇలా 2 నిమిషాల పాటు బాగా మగ్గిపోయి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 to 2 spoons వరకు కారంని కూడా వేసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కారంని మరికొంచెం యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వీటన్నింటినీ మరొకసారి బాగా కలపండి. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి 2 స్పూన్స్ వరకు పెరుగుని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోండి. పెరుగు అనేది ఎక్కడా కూడా గడ్డలు లేకుండా ఈ విధంగా మ్యాష్ చేసుకొని వేసుకొని దీన్ని కూడా ఒకసారి కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి 1 గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలపండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, గ్రేవీ అనేది మనకి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పనీర్ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు గ్రేవీ అనేది మరికొంచెం చిక్కబడేంత వరకు ఉంచేసుకోండి. ఇలా మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు గ్రేవీ మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. చూడండి, గ్రేవీ మొత్తం ఇలా బాగా దగ్గర పడేసి ఆయిల్ ఇలా పైకి తేలినప్పుడు చివరగా దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే పనీర్ కర్రీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ పనీర్ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా అలానే రోటీలోకైనా సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.